Montha తుఫాన్ ప్రభావంతో తీవ్రంగా దెబ్బతిన్న ప్రాంతాల్లో పునరావాసం, సహాయ చర్యలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని వైఎస్ఆర్సీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. Munagapaka లో జరిగిన ప్రెస్ మీట్లో Yelamanchili నియోజకవర్గ సమన్వయకర్త Karanam Dharmasri, Anakapalli పార్లమెంట్ సమన్వయకర్త Boddeda Prasad మాట్లాడుతూ Rambilli, Munagapaka మండలాల పలు గ్రామాల్లో ఇప్పటికీ ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. ముంపు బాధితులకు తక్షణ సహాయం, పునరావాసం కల్పించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
వాళ్ళు కట్టేయడం వల్ల వాటరు మధ్యలో వెళ్ళే 100 అడుగుల దగ్గర కూడా ఒక చిక్కం లాంటి ఇనప చిక్కం లాంటిది పెట్టడం వల్ల ఏంటంటే వెళ్ళినటువంటి ఫ్లో అంతా కూడా అక్కడ ఆగిపోయి తిరిగి వెనక్కి వచ్చి మొత్తం 2000 హెక్టార్ల దగ్గర, అంటే సుమారు జిల్లా అంతా కూడా 4000 ఎకరాలు ఇదైతే అక్కడ 2000 ఎకరాల పైన మొత్తం పంట మునిగిపోయి వీధిన రైతాంగం అంతా కూడా గొగ్గోలు పెడుతుంటే మా అందరికీ కిందాక ప్రసాదం మేము వెళ్ళినప్పుడు మొత్తం కుటుంబాలు కుటుంబాలు బోరుని ఏడుస్తున్నాయి. తక్షణమే వాళ్ళు కాపాడే చర్యలు తీసుకోవాలి. లేదంటే ఈవేళ నైట్కి కానీ మీరు ఇంకా ఇలాగ అలసత్వం ప్రదర్శిస్తే కుమ్మరాపల్లి కానీ, మరిపాలెం గ్రామం కానీ, ఈవెన్ దిమిలి గ్రామంలో కొంత పార్ట్ కానీ ఇవన్నీ కూడా నేట కంప్లీట్గా గ్రామాలన్నీ మునిగిపోయే ప్రమాదం ఉంది. ఇక్కడ యాదగిరిపాలెంతో సైతం కలెక్టర్ గారు ఏదో ఒకసారి విజిట్కి వచ్చారని ఇప్పుడు విజిట్కి వచ్చినట్టు ఎక్కడ పెడుతున్నారు మీరు? అక్కడ దిమిల్లో ఉన్నటువంటి హై స్కూల్లో ఎవరో అధికారులు తీసుకొచ్చి అక్కడ లోపల అష్టాచమ్మ ఆడుకుంటున్నారు. అంతేగాని ఎక్కడ ముంపుకు గురయ్యిందో అక్కడికి వెళ్ళి అక్కడ ఫుడ్ సప్లై చేయడం కానీ, మిల్క్ సప్లై చేయడం కానీ ఈ కార్యక్రమం చేయలేదు. తక్షణమే ఆయన దీన్ని జాతీయ విపత్తుగా పర్టికులర్గా Rambilli మండలాన్ని యూనిట్గా తీసుకుని జాతీయ విపత్తుగా ప్రకటించకపోతే ఆ గ్రామాలు ఆ నేవీ వాళ్ళు మళ్ళీ యాక్షన్ తీసుకోరు. ఇది ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉండదు. కేవలం కలెక్టర్ గారు ఆ నేవీ సంబంధిత కేంద్ర ప్రభుత్వ అధికారులు పంపించినా సరే అక్కడ బ్రిడ్జి, అక్కడ మొత్తం వాటర్ ఫ్లో వెళ్ళడం కోసం శారదా నది మీద తక్షణమే అక్కడ ఫ్రీగా ఫ్లో వెళ్తేనే మళ్ళీ అవన్నీ కూడా భవిష్యత్తులో పంట మునిగిపోవు, భవిష్యత్తులో ఆ గ్రామాలు కూడా మళ్ళీ నిలబడతాయి. అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా ఆందోళన తగ్గుతారు తప్ప కేవలం ఏదో తూతు మంత్రంగా ఈరోజు మాంది తుఫాను కారణంగా అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఏదో వాళ్ళకి ఏదో ఫుడ్ అది ఇచ్చేస్తే మన పని అయిపోయింది అనుకుంటే మళ్ళీ రేపు వచ్చే ఏడాదిలో ఏమాత్రం చిన్న తీవ్రత వచ్చినా మళ్ళీ అక్కడ సముద్రంలో కలవలసినటువంటి వాటర్ అంతా కూడా వెనక్కి వచ్చి మళ్ళీ పంటలన్నీ మునిగిపోయి అవన్నీ కూడా మొత్తం పల్ల ప్రాంతాలు అవన్నీ కూడా.